హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆవకాయ ఇప్పుడు చూపిస్తుంది ఏంటి, వర్షాకాలం వచ్చేసింది కదా అనుకుంటున్నారా? ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసిన వీడియో అండి. చాలా రోజులు అయిపోయింది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక చూడండి. పక్కా కొలతలతో అనమాట, పక్కా కోనసీమ స్టైలు. మేము అన్ని కాయలతో పెట్టమండి ఆవకాయ. మెయిన్ ఆవకాయ కాయలు వేరుగా ఉంటాయి కదండి, కొత్త కొబ్బరి అలాగే సువర్ణరేఖ అలాంటి కాయలు అనమాట. మా నాన్నగారు అయితే గూడపల్లి నుంచి పట్టుకొచ్చారండి ఈ కాయలు, కొత్త కొబ్బరి అనమాట. ఒక్కోటి పదిహేను రూపాయలు పడిందండి. మామిడికాయ కాయలు చాలా కాస్ట్ ఉంటాయి కదండి. నాన్న ఆల్రెడీ ఫ్రూట్స్ బిజినెస్ డే కాబట్టి నాన్నకి కొంచెం తక్కువగానే పడి ఉంటాయి. మొత్తం అయితే ఒక యాభై కాయలు పట్టుకొచ్చారు. యాభై కాయల్లో ఒక పాతిక కాయలేమో ఉల్లి ఆవకాయకి, ఒక పాతిక కాయలేమో నార్మల్ ఆవకాయకి. అక్కగా అక్కాలకి నాకు అమ్మ వాళ్ళకి ముగ్గురికి సరిపోయేలా అయితే పెట్టాలన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రష్ చేసుకుని టిఫిన్ చేసేసి ఇంకా ఆవకాయలోకి అయితే దిగిపోయానండి. ఇంకా ఆవకాయ కాయలు నానైతే ముందు రోజు తెచ్చారు, అవైతే నీటిలో పెట్టేసి ఉంచామన్నమాట. అలా నీటిలో పెట్టడం వల్ల ఆవకాయ కొంచెము మెత్తపడదనమాట. దానికోసం అయితే నీటిలో పెట్టేసి నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ తీసేసి శుభ్రంగా నీట్గా అయితే తుడిచేసుకోవాలండి. కాయకి అసలు చెమ్మ ఉండకూడదు. ఇదైతే కత్తి కత్తిపీట అండి, ఆవకాయలు కొయ్యటానికి కత్తిపీట అనమాట. ఆవకాయ కాయలు కొయ్యటానికి కత్తిపీట. ఇది మా పెద్దమ్మ వాళ్ళది, మాకైతే లేదు. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పట్టుకొచ్చాను నేను. నిజంగా చాలా బాగా తెగుతుందండి. కాకపోతే ఆవకాయ కాయలు లేడీస్ అయితే కొయ్యలేరండి, కొంచెం మగవాళ్ళు బలంగా ఉన్న వాళ్ళైతే కొయ్యగలరనమాట. ఎప్పుడు అమ్మ నేనే కోసుకుంటాము. నాకైతే చేతులు అసలు పొట్టివ్వలేదండి, పాపం అమ్మే కోసింది. అలా అలా ఆగుతా ఆగుతా అయితే అమ్మ అయితే కోసిందనమాట. ఒక ట్వంటీ ఫైవ్ కాయలు కదండి, కొంచెం ఈజీగానే అయిపోయిందిలే. నేను సగం కోసాను, అమ్మ సగం కోసిందనమాట. ఇంకా నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను కదా, అమ్మ అయితే కోస్తుంది. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు ఆవకాయలు తినటమే కానీ ఆవకాయ కాయలు కోయటం ఉండదండి. మా ఇంట్లోని అంతే, మా అమ్మ వాళ్ళ ఇంట్లోని మా డాడీ కానీ మా తమ్ముడు కానీ ఏది చెయ్యరు. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మా హస్బెండ్ కూడా ఏ పని చేయరు, నాకు హెల్ప్ చేయరు, ఇంక నేనే చేసుకోవాలి. ఇంకా అయితే అమ్మ నేను కలిపి అయితే మామిడికాయలు అయితే ఇలా అయితే కోసేసాము. కోసేసిన తర్వాత దాంట్లో టెంక ఉంటుంది కదండి, మెయిన్ అనమాట. ఆ టెంక చూసారా కొంచెం బ్లాక్గా ఉన్నది. ఎప్పుడైనా సరేనండి ఇలా టెంక ఉందంటే ఆ కాయ మంచి కాయ అనమాట. ఎప్పుడైనా సరే ఆవకాయ పెట్టుకునే కాయలు పీచుగా ఉండాలి, అలాగే గట్టిగా ఉండాలి ముక్క అయితేని. ఇలా ఉన్న కాయ అయితే మ్యాక్సిమం ఆవకాయ అయితే మెత్తపడదండి, ముక్క కూడాని బాగా వస్తుంది. ఈ రోజుల్లో ఆవకాయ అసలు నిలవ ఉండట్లేదు కదండి, ఎందుకంటే కాయలు కూడా ఏది పడితే అది కాయలు, ఆ కాయలు ఆవకాయ కాయలని అమ్మేస్తున్నారు. పాపం తెలియట్లేదు ఎవరికిని.
అలా కొనేసుకుని తెచ్చేసుకుని పెట్టేసుకుంటున్నారు. రెండు మూడు నెలలు ఉంటుంది, తర్వాత అయితే మళ్ళీ పాడైపోతుంది కదండి. అలా కాకుండా మా నాన్నగారు గోడపల్లి తోటలోకి వెళ్ళి అయితే కోయించుకుని అయితే తెచ్చుకున్నాం ఇవైతేని. ఎందుకంటే కొన్ని రోజులు నిలవ ఉండాలి కదండి, దానికోసం అనమాట. చాలామంది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటున్నారు ఆవకాయలు. నాకు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఆవకాయ నచ్చదండి, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది కదండి. ఎందుకంటే ఇప్పుడు నిలవ ఉండట్లేదని చెప్పేసి ప్రతిదీ పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లోనే పాడేస్తున్నారు. ఫ్రిడ్జ్ అంతా కాయగూరలే కాదు, ఈ ఆవకాయలతోటి అన్ని సరుకులతోటి ఫ్రిడ్జ్ నిండిపోతుంది. ఇంకా పిండిలు పెట్టుకోవడానికి ప్లేస్ ఏ ఉండట్లేదు. ఇంకా ఆవకాయ కాయలు అయితే అమ్మ అయితే అలా కోసిన తర్వాత నేనైతే ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ తుడిచాను అనమాట క్లాత్ తోటి. ఆ వీడియో అయితే స్కిప్ అయ్యింది. ముక్కలు కూడా బాగా తుడుచుకోవాలండి క్లాత్ తోటి. ఎలాంటి చెమ్మ లేకుండా ఉంటే ఆవకాయ ఎట్టి పరిస్థితుల్లో పాడవదు, మనకు చెమ్మ అయితే తగలకూడదు. నేను అమ్మ కలిపి ఎలాగైతే ముక్కలైతే పట్టుబట్టి కోసేసామో చాలా గట్టిగా ఉంటాయండి ఆవకాయ ముక్కలు, కొయ్యటానికి అసలు ఓపిక సరిపోదు. నా చేతులు అయితే మల్లాడైతే చాలా రెడ్గా అయిపోయినాయి. ఈ ముక్కలైతే ఒక రెండు kg ఉంటాయి అనుకుంటాను. ఇదివరకైతే అమ్మ అయితే ఆవకాయ కాయలు వేరేగా తెప్పించేదండి. కేజీ ఆరు వందలు అలా ఉండి అనమాట ఆవకాయ కారము అలా ఎక్కువ కాస్ట్ ఉండేవి. ఇప్పుడైతే ఇంకా అమ్మ నువ్వేం చేయలేవని చెప్పేసి నేను బయట నుంచి తెప్పించేశాను. నేను ఎప్పుడు ఆవకాయ పెట్టిన త్రీ మ్యాంగో కారం తెప్పిస్తానండి. నెంబర్ వన్ కారం అనమాట అది. త్రీ మ్యాంగో కారము, అలాగే త్రీ మ్యాంగో ఆవపిండి అనమాట. అవి వాడామంటే ఎట్టి పరిస్థితుల్లో మన ఆవకాయ పాడవదండి, భలే టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఈ ఆవకాయ పెట్టడం మూడోసారో నాలుగోసారోనండి, అసలు అనుకోలేదు. అంటే ఎప్పుడూ బాగానే వస్తుంది, ఈసారి చాలా బాగా వచ్చింది. అబ్బా ఇంత బాగా ఉంది ఆవకాయ అనుకున్నాను. నేను నేనైతే రెండు గిన్నెలు అయితే ముక్కలు అయితే కొలుచుకుంటున్నానండి. చూడండి, నేను వీడియో తీసేటప్పటికే సాయంకాలం అయిపోయింది. మార్నింగ్ ఏమో ఉల్లావకాయ పెట్టాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆ రెండు ఆవకాయలు ఒకే రోజు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రెండు ముక్కలు అయితే రెండు గిన్నెలు అయితే ముక్కలు అయితే అయినాయండి. మేము ఎప్పుడు ఆవపిండి ఆవపిండి ఎక్కువ వేసుకుంటామండి, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉండాలని చెప్పేసి. నేనైతే ఆవపిండి అయితే ఒక నాలుగు వందల గ్రాముల ఆవపిండి తీసుకున్నాను. మేము ఎలా తీసుకుంటామంటే ఒక రెండు గిన్నెల ముక్కలు ఉన్నాయంటే ఒక గిన్నె కారం, ఉప్పు, అలాగే ఆవపిండి సరిపోవాలన్నమాట. ఒక గిన్నె తీసుకుంటాము కొలతగాని. నేనైతే చేతి కొలత వేసేసుకుంటానండి, అందుకని చెప్పేసి మీకైతే చెప్తున్నాను. ఒక నాలుగు వందల గ్రాముల ఆవపిండి, ఒక రెండు మూడు వందల గ్రాములు ఏమో కారం వేసుకున్నాను. అలాగే రెండు వందల గ్రాములు అయితే సాల్ట్ వేసుకున్నాను. నేను సాల్ట్ తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే సాల్ట్ ఎక్కువైందంటే ఇంకా మనం ఏమీ చేయలేము, ఆవకాయ పాడైపోతుంది. అందుకని చెప్పేసి నేను ఒక రెండు వందల గ్రాములు అయితే సాల్ట్, మూడు వందల గ్రాములేమో కారము, నాలుగు వందల గ్రాములేమో ఆవపిండి. చాలామంది ఆవపిండి తక్కువ వేస్తారు, ఆవపిండి తక్కువ వేయకూడదండి. ఆవపిండి ఎక్కువ వేసుకుంటే ఆవకాయ కూడా నిల్వ ఉంటుంది. ఇలాగ నేను కొలతలు కూడా ఇక్కడ పెట్టాను చూడండి, అలా అయితే వేసుకోండి.
చాలా బాగా ఉంటుంది ఈ ఆవకాయ అయితేనే. ఒక్కసారి ఈ కొలతలతో చేశారంటే కన్ఫామ్గా మీరు ఆవకాయ చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు. అవన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుతున్నానండి. ఇంకా మెంతులు ఉంటాయి కదండి, మెంతులు కూడా ఒక ఒక యాభై గ్రాములు అయితే మెంతులు వేసుకున్నానండి. మీకు స్పూన్ల ప్రకారం అయితే ఒక మూడు స్పూన్లు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముద్దలో కలుపుకున్నప్పుడు అవి కూడా పొల్లుకు తగిలితే భలే ఉంటుంది కదండి. చిన్నప్పుడు అమ్మాయి పెట్టేది గాను నూనెతో పెట్టేది అనమాట ఆవకాయ. మాది చాలా ఉండేదండి ఇదివరకు ఆవకాయ చాలా కాలం ఉండేది. ఏంటో తెలీదు, ఇప్పుడు అన్నీ కల్తీలు వచ్చేయటం వల్ల ఆవకాయలు అసలు నిలవ ఉండట్లేదండి. ఇంకా అమ్మ అయితే నేను పెట్టలేనమ్మా నువ్వే పెట్టని చెప్పేసి నాకు అప్ప చెప్పింది అనమాట. నేను వైజాగ్లో కూడా కొద్ది కొద్దిగా ఆవకాయలు పెట్టుకుంటాను కదండి. అమ్మకు ఒకసారి పట్టుకొచ్చిస్తే చాలా బాగుందని చెప్పేసి ఇంకా నా మీదే వదిలేస్తుంది అనమాట. ఇంక నేనే ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతాను ప్రతి దాంట్లో. నేను వాళ్ళు చెయ్యమని అన్నా అనకపోయినా నేనే చేసేస్తానమాట. ఇంకా నాన్నగారు అయితే ఒక రెండు కేజీలు అయితే తెచ్చారండి. ఏంటబ్బా వేరుశనగ ఆయిల్ అనమాట. ఇంకా వేరుశనగ ఆయిల్ తోటే పెడతాను, ఎందుకంటే వేరుశనగ ఆయిల్ కూడా టేస్ట్గా ఉంటుంది, అలాగే బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా అయితే అక్క అయితే వచ్చిందండి. నేను కలిపేటప్పటికి నేను తీస్తు నేను చేస్తాను నువ్వు వీడియో తీయన్నది. ఇంకా అక్క అలా వేస్తుంటే భలే అనిపించింది. ఇంకా అక్కని కలిపేయమని చెప్పేసి అక్కకైతే ఇచ్చేసాను. నాన్నగారు అయితే ఒక రెండు ప్యాకెట్లే పట్టుకొచ్చారు. తర్వాత మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చిన తర్వాత మళ్ళీ ఆ ప్యాకెట్ అయితే వేసి అయితే కలుపుతుందండి అక్క అయితే. చూసారా కలర్ చూసారా ఎంత బాగుందో. నిజంగా త్రీ మ్యాంగో కారం కూడా చాలా బాగుంటుందండి. ఎంత ఎక్కువ కారం అనిపించదు, అలాగే క్వాలిటీగా కూడా ఉంటుంది. అక్క అయితే చెప్తుందనమాట, ఈ ముద్దలు కలుపుకుని తింటే చాలా బాగుంటుందని చెప్పేసి అంటుందన్నమాట. ఎంత బాగుందో చూడండి ఆవకాయ. కొత్తగా పెట్టిన ఆవకాయ వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది కదా. వర్షాకాలంలో ఎక్కువగా ఆవకాయని వాడతాం కదండి. ఇప్పుడు అలా ఇలా ఏం లేదు, మొత్తం అంతా ఆవకాయ మీదే వెళ్ళిపోతుంది. మా హస్బెండ్కి కూడా ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. దానికోసం కూడా నేను ఎక్కువ ఇంట్రెస్ట్గా పెట్టానమాట ఆవకాయ. అక్క అయితే మొత్తం జాడీలో వేసేస్తుంది. ఇది వరకు జాడీలోనే వేసుకుని స్టోర్ చేసుకునేవారండి. ఇప్పుడైతే అన్ని డబ్బాల్లో పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే ఆవకాయ అంటే బ్రాహ్మణ్స్ అని చెప్పేసి అంటారు కదండి. ఆవకాయ కలిపినప్పుడు కానీ ఆవకాయ తీసినప్పుడు కానీ తలస్నానం చేసి తీయాలి అనేవారు. ఇప్పుడు అలా ఏం లేదు, ఎవరు పడితే వాళ్ళు తీసేస్తున్నారు. ఆ రోజుల్లో అలా చేశారు కాబట్టి ఆవకాయ ఎక్కువ రోజులు నిలవ ఉంది. ఇప్పుడు ఏమీ చేయట్లేదు కాబట్టి నిలవ ఉండట్లేదండి. అలాగే కల్తీ కూడా అయిపోతుంది. కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ కూడా ఫాలో అవ్వాలి మనం, అవి కూడా ఏదో ఒక రీజన్ ఉంటుంది కదండి. ఇంకా అక్క అయితే మొత్తం జాడీలో వేసేసింది. జాడీకి అయితే క్లాత్ పెట్టి కట్టాలి, ఇంకా కట్టలేదు. ఇంకా అక్క అయితే మొత్తం దాంట్లో రైస్ వేసి కలిపేసి ముద్దలు చేసి పెడుతుంది అనమాట. అప్పుడు కూడా కొన్ని కొన్ని డైలాగులు వేసిందండి, భలే ఉన్నాయన్నమాట. ఆ డైలాగులు కూడా చాలా బాగున్నాయి. ఆ డైలాగ్ మీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. ముద్దలన్నీ అందరికి ఒక్కొక్క ముద్ద అనమాట. నాన్నగారు అయితే రెండు ముద్దలు మూడు ముద్దలు వేయమన్నారని అమ్మ అయితే కంచం పట్టుకొచ్చింది. కంచంలో అయితే నాన్నగారికి మూడు ముద్దలు పెట్టేసింది. కనవాయన్నీ మేమే తిన్నామన్నమాట. చాలా బాగుందండి నిజంగా. కొత్త ఆవకాయ అంటారు చూసారా, చాలా చాలా టేస్టీగా అనిపించింది.
మీకు కూడా కనుక ఇలాంటి ఆవకాయ కావాలైతే ఇలా పక్కా కొలతలతో అయితే పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూడా వస్తాయండి ఆవకాయ కాయలు. అదే సుర మామూలుగా ఏదో కాయలు అంటారు కదా, కాయలు వస్తాయి, వాటితో కూడా పెట్టుకోండి, బాగుంటుంది. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఓకేనండి, బాయ్ బాయ్.